ఫ్రెండ్స్, ఈ మధ్యన ఎంత ఈజీగా మోసపోతున్నారంటే అబ్బాయిలైనా అమ్మాయిలైనా చూడండి ఎలా మెసేజ్ చేస్తారంటే ఫేస్బుక్లో అయినా ఇన్స్టాగ్రామ్లో అయినా, హాయ్ మీరు చాలా బాగా ఉన్నారు, మీ వీడియోస్ చాలా బాగుంటాయి, మీ డాన్స్ చాలా బాగుంటుంది, మీరు ఎంత అందంగా ఉన్నారు, అబ్బా మిమ్మల్ని చూస్తుంటే అలా చూడాలని ఉంది, మీ యాటిట్యూడ్ చాలా బాగా నచ్చింది, ఇలా కొన్ని మెసేజ్లు వస్తూ ఉంటాయి కదా. ఈ పొగడ్తలకి అలవాటు పడిన వాళ్ళు లేదా పొగడ్తలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వావ్ thanks అండి, thank you so much అండి అనేసి కొంచెం ఇంకా ఎక్స్ట్రా యాడ్ చేస్తూ ఉంటారనమాట. ఓకే వీళ్ళకి పొగడ్తలు అంటే ఇష్టం ఉంది అనేసి ఇంకా కొంచెం పొగుడుతారు ఆ పక్కన్న వాళ్ళు, దానికి మనం పడిపోతాము. అలాగే చాటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా కొద్ది కొద్దిగా ఇంకా అలాగే జర్నీ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా అలా మాట్లాడుకోవడం ఇలా మాట్లాడుకోవడం దాంట్లోనే ప్రేమలో పడిపోవడము సరిపోతుంది. ఇంకా వాడిని నమ్మి మనం ఏం చేస్తాం తెలుసా, మనకి తుత్తర ఊరికే ఉండదు కదా, ఎలా ఉంటుందో తెలుసుకుందాము, వీడు ఎలా ఉంటాడో చూద్దాము, అది ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పేసి ఓకే అండి అక్కడ వస్తా ఇక్కడ వస్తా అక్కడ కలుద్దాం అని చెప్పేసి బిల్డప్లు ఇచ్చుకొని పోతాడు. వాడేమో ముందుగానే ప్లాన్లో ఉంటారు, ఈ మినిట్ ట్రాప్ చేస్తున్నాం అని చెప్పేసి వాడికి తెలుసు. ఈ గొర్రెలు ఏం చేస్తారు, నమ్మకుండా వెళ్ళిపోతారు. వాడు ఏం చేస్తాడు, ముందుగానే ప్రీ ప్లాన్లో ఉండడం కాబట్టి వీడియోలు అవి చూసుకుంటాడు. ఈ ఇంకా తెలిసిందే కదా అన్నీ జరిగిపోయినాయి. తర్వాత మోసం చేశాడని చెప్పేసి ఇలా బోదిబో నేర్చుకోవడము, ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఆకలి పట్టుకుంటే ఏం లాభం చెప్పండి. కొన్ని రోజుల తర్వాత ఇంట్లో తెలిసి లేదా బ్లాక్మెయిల్ చేసి డబ్బులు పోగొట్టుకునో ఇంకా రకరకాలు ఉంటాయి కదా. ఇంకా అంతా అర్పించేసిన తర్వాత వాడేం చేస్తాడు, దొబ్బ అనేసి అంటాడు. ఈ పొగడ్తల్ని ఎవరైతే మెచ్చుకుని ఉంటారో, ఎవరైతే వాళ్ళ వల్ల పడ్డారో వాళ్ళు అన్నీ పోగొట్టుకుని ఉంటారు. ఇంకా లబోదిబోని ఇంట్లో చెప్పుకోవడమో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుకోవడమో ఇలానే ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు పక్కింటి వాళ్ళనో ఎదురింటి వాళ్ళనో బాగా తెలిసిన వాళ్ళనో మన వాళ్ళనే మనం నమ్మడానికి చాలా కష్టంగా ఉంది ఇప్పుడున్న పరిస్థితిలో. అలాంటప్పుడు ముక్కు ముఖం తెలియని వాడిని ఎవడు నమ్మమన్నాడు చెప్పండి. ఓకే పొగడ్తలంటే ఇష్టం అని చెప్పేసి వాడు ఇంకా మెప్పించేసి ఇలాంటి వాళ్ళనే ట్రాప్ చేసి మోసాలు చేస్తున్నారు. అది కూడా మీకు తెలియకుండా మీరు ట్రాప్లో పడిపోతున్నారు. అలాంటప్పుడు ఫేస్బుక్ అంటే ఆన్లైన్ అంటే వాడు ఎవడో పట్టుకునేదానికి కూడా ఇంకెన్నాళ్ళు పడుతుందో తెలియదు. అలాంటప్పుడు వాడిని నమ్మి వాళ్ళు ఆన్లైన్లోనే అన్నీ జరిగిపోయి ఉంటాయి. ఇంక లాస్ట్కి కలుసుకుందాము అనేసి ఇంకా వాళ్ళు కలుసుకుంటారు. ఇంకా వాడి వీడియోలు తీసుకుని బ్లాక్మెయిల్ చేసి అంత ఇంతి అనేది, లేకపోతే ఎవరికైనా చెప్తే చంపేస్తాము అట్లా చెప్పేది, ఇలా ఉంటాయి అన్నమాట. ఇలాంటివన్నీ ఎలా నమ్ముతున్నారు? మనం మనమే పోగొట్టుకుంటాం, మన జీవితాన్ని నాశనం చేసుకుంటాం. ఎవడో తెలియదు వాడు ఆడ బ్లాక్మెయిల్ చేసే వరకు ఓకే, చంపేస్తే మీరు ఎవరికి అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరిని నమ్మకండి ఈ కాలంలో. మిమ్మల్ని మీరు నమ్ముకోండి. చదివే టైంలో చదువుకోండి, జాబులు చేసేటప్పుడు జాబులు చేసుకోండి, హ్యాపీగా మీ లైఫ్ని సెటిల్ చేసుకొని నీకంటూ ఎవడో ఒకడు ఉంటాడు మంచోడు, వాడు వచ్చేదాకా వెయిట్ చేసి పెళ్లి చేసుకోండి. ఇలాంటివన్నీ చూసి ఓ ఎగ్జైట్ అయిపోయి పొంగిపోయి మునిగిపోకండి అందులో. ఎలా ఉంటుంది తెలుసా, కొంతమంది ఓకే ప్రేమ అంటే ఎలా ఉంటుంది, ప్రేమలో ఉంటే ఎలా ఉంటుంది, గంటల కొద్దీ ఏం మాట్లాడుకుంటారు అప్పుడు ఏం తెలిసలేదు, మాట్లాడుతూనే ఉంటాం, ఏం మాట్లాడుతామో మనకే తెలిసేది, తర్వాత తెలుస్తుంది పెళ్ళి పిల్లలు అయిన తర్వాత ఓకే ఇలా మాట్లాడుకున్నామా దానికైనా మనం ఇంత చేసామా అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు. అదొక లైఫ్ ఓకే. కానీ మోసపోయేదాకా వెళ్ళారంటే మీ పిచ్చితనం. మీరు అబ్జర్వ్ చేయండి ఎవరు ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి. ఒకటే అండి, మోసం చేసే వాళ్ళు ఎలా తెలుసా? ఎక్కువ పొగుడుతూ ఉండడం, జనాల్ని గిఫ్ట్లు ఇస్తూ ఉండడము, వీళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారో దాన్ని అబ్జర్వ్ చేసి దాని తగ్గట్టు ఎక్కువ చేయడము, లేదా మీరే నా ప్రపంచము, నువ్వు లేకపోతే నేను లేను, చచ్చిపోతా అని చెప్పేసి నంగ మాటలు మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని అస్సలు నమ్మకండి. నిజంగా మీరంటే ఇష్టం ఉండేవాళ్ళు ఎలా ట్రీట్ చేస్తారో తెలుసా? ఓకే, మీతో మాట్లాడకుండా ఉండలేరు, కానీ మాట్లాడతారు. ఇలా పొగడతలు అవి ఇవి ఇప్పుడు పొగుడుతూనే ఉంటారు. పెళ్ళైన తర్వాత ఏ దొబ్బే అనేసి అంటారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి దయచేసి. ఎవరినో ముక్కు ముఖం తెలియని వాడిని కాదు నమ్మేది. మిమ్మల్ని మీరు నమ్ముకొని మీ లైఫ్ సెటిల్ అయిన తర్వాత మీకు తల్లిదండ్రులకు తెలుసు కదా ఎలాంటి వాళ్ళని చేయాలో. లేదు మీకు మంచి పార్ట్నర్ దొరికారు అంటే మీ పేరెంట్స్తో చెప్పి పెళ్లి చేసుకోండి, అంతేగాని దొరికారు కదా అనేసి అన్నీ అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకుందామంటే ఏదో ఒక రోజు మిమ్మల్ని ఎత్తి అడుగుతారు, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ఆన్లైన్ ట్రాపులకంతా పడిపోకండి. ఎవడు మంచోడు కాదు. ఆన్లైన్లో మీకు మెసేజ్ చేస్తున్నారంటే మీలాగా ఇంకెంతమందికి మెసేజ్ చేసింటాడో ఒకటి ఆలోచించండి. గుడ్డిగా ఎవరిని నమ్మకండి. ఈ ఆన్లైన్లో మోసం అంట, నమ్మించి మోసం చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. దయచేసి ఇలా చేయకండి. రీసెంట్గానే తిరుపతిలోనే ఒక ఇన్సిడెంట్ జరిగింది. వాడు ఎవడో ఫేస్బుక్లోనో ఏదో పరిచయం అయ్యాడని చెప్పేసి వాడిని నమ్మి రూమ్కి వెళ్తే వాడు బాగా తాగేసి అమ్మాయిని రేప్ చేశాడంట. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అందుకే దయచేసి ఆన్లైన్లో నేను నిన్ను ప్రేమిస్తున్నా, నిన్ను ముంచేస్తా, తేల్చేస్తా అంటే నమ్మకండి. ఎవడు మంచోడు కాదు. మీరు కావాలి అనుకుంటే డైరెక్ట్గా దేవుడు మీ దగ్గరికి ఏదో ఒక రూపంలో పంపిస్తాడు. అట్లని ట్రాపుల్లో పడిపోయి ముంచేసేయండి అని చెప్పి, అట్లని ట్రాపుల్లో పడిపోయి దాంట్లో మునిగిపోండి అని మాత్రం ఎవరూ చెప్పరు, గుర్తుపెట్టుకోండి. మీ లైఫ్ని మీరే కాపాడుకోవాలి. అంతా అయిపోయిన తర్వాత ఆకలి పెట్టుకుని అమ్మా నేను ఇలా అయ్యాను, నాన్న ఇలా అయ్యాను అని పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, అంత అయిపోయిన తర్వాత వాడిని పట్టుకుంటారు, నాలుగు తగిలేస్తాడు, దొబ్బే అంటాడు, అంతే. ఓకే, ఈ తప్పు చేసేకపోతున్నాము, ఒకసారి ఆలోచిద్దాం అని ఆలోచిస్తే ఏం కాదు, ఏం జరుగుతుందో చూద్దాం అనుకొని పోతారనుకోండి, ఇట్లనే జరుగుతాయి, గుర్తుపెట్టుకోండి.